మేడే స్ఫూర్తితో సింగరేణిలో మారుపేర్ల సమస్య పరిష్కారం కోసం మళ్లీ పోరాటాలకు శ్రీకారం చుడతామని బాధిత కుటుంబాలు ప్రకటించాయి. మేడే సందర్భంగా గురువారం ఉదయం గోదావరిఖని ఫైన్క్లైన్ చౌరస్తాలోని సింగరేణి కార్మికుని విగ్రహం వద్ద మారుపేర్ల బాధిత కుటుంబాలు సమావేశమయ్యాయి. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సింగరేణిలో మారుపేర్ల సమస్యను పరిష్కరిస్తామని ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన పార్టీలు, కార్మిక సంఘాలు గెలిచాక తమను నిర్లక్ష్యం చేస్తుండడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. గత స్ట్రక్చర్ మీటింగ్లో మారుపేర్ల సమస్యపై చర్చ జరిగినప్పటికీ 2 నెలలుగా ఎలాంటి పురోగతి లేకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. సమస్య పరిష్కారంలో జరుగుతున్న జాప్యంతో ఇప్పటికే ఇద్దరు ప్రాణాలను కోల్పోయారని, అయినప్పటికీ సింగరేణి యాజమాన్యం ఇంకా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడం సరైన విధానం కాదని సూచించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం, గెలిచిన సంఘాలు స్పందించి తమ సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేదంటే చికాగో అమరవీరుల స్ఫూర్తితో ఉద్యమాలకు శ్రీకారం చుడతామని ప్రకటించారు.
ఈరోజు మేడే పురస్కరించుకొని సింగరేణిలో గత ఎన్నో సంవత్సరాల నుంచి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య పైన మేము ఎంతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నా కూడా అనేక సార్లు సింగరేణికి యాజమాన్యానికి ఎన్నోసార్లు మెమరాండంలు ఇవ్వడంతో పాటు మా బాధను మేము ప్రభుత్వానికి ఎన్నోసార్లు చెప్పుకొని గాను ఇప్పుడు గుర్తింపు సంఘానికి కానీ వేరే సంఘాలకు అన్ని సంఘాలకు కూడా మా బాధను మేము తెలియజేసుకున్నా కూడా మేము ఇప్పుడు అప్పుడు పరిష్కరిస్తామని చెప్పేసి మాకు కాలయాపన చేయడం మాత్రమే తప్పించి ఈ యొక్క కాలయాపనలో ఇప్పటికీ 2 ప్రాణాలు బలి అయినా కూడా ఎందుకు ఈ యొక్క సమస్యకు పరిష్కారం అనేది చూపడం లేదో మాకు అసలు అర్థం కావడం లేదు. ఒక 30 సంవత్సరాలు కారడి చీకట్లో ఇవాళ బొగ్గుబాయిలకు దిగినటువంటి కార్మికుని కొడుకుల మేము ఆ రోజు బొగ్గుబాయిలకు దిగి కార్మికుడు పనిచేయడానికి ఒక్కరు కూడా ముందుకు రానటువంటి రోజులలో మా యొక్క తండ్రులు, చదువు రాని మా యొక్క తండ్రులు ఆ రోజు ఊర్లలో ఉంటే వాళ్ళను తీసుకొచ్చి సింగరేణి యాజమాన్యం మీరు పని చేయాలి, మీ పేర్లు ఇవన్నీ చెప్పుకొని పనిచేయండి అని చెప్పేసి వాళ్ళు చస్తేంది బ్రతుకుతే ఏందని చెప్పేసి వాళ్ళకు ఒక ఇంటి పేరు అనేది లేకుండా చేసింది సింగరేణి యాజమాన్యం. ఇవాళ 30 సంవత్సరాలు అదే పేరు మీద కంపెనీ చెప్పినటువంటి పేరు మీద చేసుకొని ఇవాళ ఈ రోజు వరకు వాళ్ళు మెడికల్ అండ్ ఫిట్ అయితే ఇవాళ మేము అప్లికేషన్లు పెట్టుకుంటే మీరు వాళ్ళ కొడుకులు కాదు అని చెప్పేసి వాళ్ళ యాజమాన్యం మమ్మల్ని విజిలెన్స్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేసి మమ్మల్ని గత అనేక సంవత్సరాల నుంచి ఇబ్బంది పాలు చేస్తున్నది. ఈరోజు మేడే సందర్భంగా కార్మికుల ఐక్యతలు వర్ధిల్లాలని చెప్పేసి ఈరోజు పోరాట దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏదైతే వెనకటి కాలంలో వాళ్ళ ఒక పని దినాన్ని తగ్గించుకోవడానికి వాళ్ళ పోరాటం ఏ విధంగా అయితే సిద్ధపడ్డారో ఈ రోజు నుండి మేడే నుంచి మేము కూడా ఏదైతే మారుపేర్ల సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మా ప్రాణాలనైనా త్యాగం చేసుకోవడానికైనా కానీ ఈరోజు సింగరేణిలో 200-300 మంది దాకా కూడా ఇదే సమస్యతో ఇబ్బంది పడుతున్నాము. దయచేసి సింగరేణి యాజమాన్యం కానీ ఏదైతే సింగరేణిలో ఉన్నటువంటి గుర్తింపు సంఘాలు కానీ ఇంకేదైనా కూడా మా కార్మికులకు సంబంధించిన యూనియన్లు ప్రతి ఒక్కరు మమ్మల్ని తీసుకొని మా యొక్క సమస్య పైన మీరు పోరాడి యాజమాన్యంతో మాకు పరిష్కరించాలని మిమ్మల్ని కోరుతున్నాము.
కార్యక్రమంలో మారుపేర్ల బాధితులు లక్క శ్రావణ్ గౌడ్, వంగ సంతోష్, తిరుమల శ్రీనివాస్, ఇర్ల రాజయ్య, ఓంప్రకాష్, సందీప్, సుధాకర్, సంకేత్, కొమ్రమ్మ, కుమార్, డిష్ బాబు, హరీష్, పొన్నం వెంకటేష్, జింక శ్రావణ్, అంబటి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.